దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి తనకి ఏది వచ్చినా సరే ముందు దేవుణ్ణి ఆపాదిస్తాడు, దేవునికి ఆపాదిస్తాడు, దేవుని గుర్తు చేసుకుంటాడు, దేవుని కనపరుచుకుంటాడు, దేవుని మయంపరుచుకుంటాడు. తన ప్రార్థన అదే ఉంటుంది, తన హృదయంలో తీవ్రమైన కోరిక కూడా అదే ఉంటుంది. దేవుణ్ణి మయంపరచాలి, దేవుణ్ణి కనపరచాలి, దేవుణ్ణి కీర్తించాలి, అందరూ నన్ను బట్టి దేవుణ్ణే కనెక్ట్ అవ్వాలి అని దేవుణ్ణి ప్రేమించే గుండె అలా కొట్టుకుంటుంది. ఇప్పుడు ఇన్ని ఆకర్షణలు, ఇన్ని ప్రతికూలతలు నిండినటువంటి ఈ ప్రపంచంలో ఉండి ఏ కొంచెం ఘనత వచ్చినా వెంటనే తనకు ఆపాదించుకునేటువంటి మనుషుల మధ్యలో ఉండి సమస్తాన్ని దేవునికే ఆపాదిస్తూ దేవుని మహిమను కోరుతున్న మనం దేవుని చేత నిర్లక్ష్యం చేయబడతామా? దేవుని చేత అశ్రద్ధ చేయబడతామా? ప్రేమిస్తున్నాం కాబట్టి ఏదొచ్చినా ఆయన్ని మయంపరచాలని ఇంతగా మనం కోరుకుంటున్నప్పుడు దేవుడు మనల్ని నిర్లక్ష్యపరుస్తాడా? అశ్రద్ధ చేస్తాడా? పొర్రపాటును కూడా చేయడు. ఇంకా చెప్పాలంటే మనకంటే ఎక్కువగా మనమేమో ఆయన్ని మయంపరచాలని, ఆయన్ని ప్రేమించి ఆయన్ని మయంపరచాలని మనం, ఆయన్ని గనపరచాలని మనం వెతుక్కుంటా ఉంటే ఆయన మనసు చూడు, ఆయన బుద్ధి చూడు, ఆయన తన మహిమను వెతకడట, ఆయన పిల్లలైన మన మహిమను వెతుకుతాడట. దేవునికి మహిమ. ఆయన తన ఘనతను పట్టించుకోడట, తన పిల్లలను ఘనపరచాలని ఇష్టపడతాడట. నాకేం తెలుసు, బైబిల్లో ఉంది, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని లేదు. సరే, అది పక్కన పెట్టు. రోమాపత్రిక 8వ అధ్యాయము 29వ వచనంలో తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగునట్లు వారిని ముందుగా నిర్ణయించెను.
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను.
ఆ మాటని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? వారిని మహిమపరచెను అనుంది. ఎవరిని నీతిమంతులుగా తీర్చాడో వారిని మహిమపరిచాడట. మమ్మల్ని మహిమపరచడం ఏంటి ప్రభువా? మేమంతా కలిసి నిన్ను మహిమపరచాలి కానీ నువ్వు మా మహిమను వెతకటం ఏంటి? నువ్వు మా ఘనతను వెతకటం ఏమిటి? ప్రియులారా, ఇప్పుడు మీరు రెండు వచనాలు చదివారు. ఒకటి మత్తయి సువార్త 5వ అధ్యాయము 14, 15 వచనాలు అనుకోండి.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణం మరుగండి. 15, 16వ వచనం చూడు.
మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచున్నట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
ఈ సత్క్రియలు మన ప్రయాసంతా ఎవరిని మహింపరచడానికి? దేవుణ్ణి మహింపరచడానికి. దేన్ని బట్టి? ప్రేమను బట్టి. మనం ఆయన్ని లవ్ చేస్తున్నాం. ఎవరిని? దేవుణ్ణి లవ్ చేస్తున్నాం, దేవుణ్ణి ప్రేమిస్తున్నాం. కాబట్టి ఆ ప్రేమను బట్టి మనం మన మహిమను పట్టించుకోము. మనకి ఎవడన్నా మహిమ ఇచ్చినా కూడా ఆ మహిమ తీసుకెళ్ళి ఆయనకి ఇస్తాం. నాదేముందయ్యా ఒట్టి సుంఠాని, ఆయన నన్ను ఇలా చేసింది, నేను ఏదన్నా కలిగి ఉన్నానంటే అదంతా నా తండ్రి దయా అని తీసుకెళ్ళి ఆయనకు ఆపాదిస్తాం. సరే, మనం ఎలా ఉంటే ఆయన ఎలా ఉన్నాడు అన్న మాటకి ఇప్పుడు మీరు చూశారు. ఆయన మనల్ని మహింపరచాలని చూస్తున్నాడు. ఇది ప్రేమలో ఉన్న శుభలక్షణం. మట్టి పురుగులు మనమే ఇంత ప్రేమను కలిగి ఉంటే మనకంటే ఎంత ప్రేమ ఉందో అంచనా వేయలేము ఆయన ప్రేమ. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించుచున్నాడని రాసింది.